Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి. మనల్ని దెబ్బతీయడానికి పన్నాగాలు పన్నుతున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి. ఎవరేమి దేరు ఇన్నేళ్ళు చూసిండ్రు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలా ఎందుకన్నారు? తనను పడగొట్టేసేందుకు కుట్ర జరుగుతోందంటూ ఆయన సంచలనమైన ప్రకటన చేయడం వెనుక ఆంతర్యమేమిటి? అసలు ఏం జరుగుతోంది telangana లో? రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిజంగా కూల్చేందుకు కుట్ర జరుగుతోందా? bjp brs కలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తామని గతంలో అనేకసార్లు చెప్పాయి, ఇప్పుడు చెప్తూనే ఉన్నాయి. ఈ కుట్ర సాకారం అవుతుందా? రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలిసిపోయిందా? రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని పసిగట్టేశారా? మరి అలా ఎందుకు మాట్లాడారు? కొడంగల్లో ఆయన సంచలనమైన ప్రకటన చేశారు. తన స్వస్థలమైన కొడంగల్కు వచ్చిన సందర్భంగా ఆయన ఒక సభలో మాట్లాడుతూ తనను పడేసేందుకు, పడగొట్టేందుకు కుట్ర జరుగుతోంది. ఈ కుట్రను ఛేదించాలంటే ఘన విజయం సాధించాల్సిందే. ఎంపీ ఎన్నికల్లో అద్భుతమైన సీట్లు గెలిచి కుట్రదారులకు సమాధానం చెప్పాల్సిందేనంటూ రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. అంటే ఈ ఎంపీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సరియైన ఫలితాలు సాధించకపోతే ఆయన ప్రభుత్వం మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందా? అసలు రేవంత్ రెడ్డిని పడేసేందుకు కుట్ర చేస్తున్న వాళ్ళెవరు? ఆ కుట్రదారులెవరు? రేవంత్ రెడ్డి ఇలా ఎందుకన్నారు? ఇప్పుడు telangana లో ఇది హాట్ టాపిక్గా మారింది. కొడంగల్లో పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విధంగా అన్నారు. తనను పడేసేందుకు కుట్ర జరుగుతోందని అన్నారు. అసలు కుట్ర ఎందుకు జరుగుతుంది? ఎవరు చేస్తున్నారు? గత కొంతకాలంగా అంటే కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత brs సంపూర్ణ పరాజయానికి గురైన తర్వాత brs నేతలు బయటికి వచ్చి రకరకాల ప్రకటనలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోక తప్పదని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా త్వరలో కూలిపోతుందని, మళ్ళీ తామే అధికారంలోకి వస్తామని bjp నేత bjp brs చెప్తున్న మాట వాస్తవమే. brs అయితే ఇక చాలా త్వరలో తమ ప్రభుత్వం వస్తుందని ఘంటాపథంగా చెప్తోంది. మరోవైపు bjp నేతలు కూడా ఇందుకు అనుగుణంగానే సంకేతాలు ఇస్తున్నారు. అంటే నిజంగా bjp brs రేవంత్ రెడ్డిని పడేసేందుకు కుట్ర చేస్తున్నాయా? ఈ కుట్ర ఫలించబోతుందా? రేవంత్ రెడ్డి ఈ విషయం పట్ల కలత చెందుతున్నారా? కలవరపడుతున్నారా? ఎందుకు ఆయన అలా మాట్లాడారు? కార్యకర్తల సమావేశంలో ఆయన నిర్వేదంగా మాట్లాడారు. తనను పడేసేందుకు కుట్ర జరుగుతుంది అని మాట్లాడడం వెనుక ఆంతర్యం ఏమిటి? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో దీనిపై చర్చలు జరుగుతున్నాయి.
ఎంపీ ఎన్నికలు తన పాలనకు రిఫరెండమేనని రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ప్రకటించారు. ఇప్పటికే రెండు మూడు సార్లు జరిగిన కార్యక్రమాల్లో ఎస్ ఇది తన పాలనకు రిఫరెండమే అని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మరి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉండబోతుంది? కాంగ్రెస్ గనక తక్కువ సీట్లు సాధిస్తే రేవంత్ రెడ్డి గ్రాఫ్ పడిపోతుందా? రేవంత్ రెడ్డిని పడేసేందుకు కుట్ర మరింత వేగవంతమవుతుందా అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గ్రాఫ్ పడిపోతే bjp brs ల పరిస్థితి ఏంటో కానీ సొంత పార్టీలోనే సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి అంటే ఇప్పటికీ పడని నాయకులు కాంగ్రెస్లో లెక్కకు మించున్నారు. ముఖ్యంగా ఆయన వెంట ఇప్పుడు నడుస్తున్న వాళ్ళు కూడా చాలామంది రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా అయిష్టంగానే అంగీకరిస్తున్నారు. ఒకవేళ ఎంపీ ఎన్నికల్లో bjp కంటే కాస్తో కూస్తో తక్కువ సీట్లు వస్తే రేవంత్ రెడ్డి పనైపోయిందని, రేవంత్ రెడ్డికి జనాదరణ తగ్గిందని ఈ నేతలు వాదించవచ్చు. ఈ విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి పరిగణలోకి తీసుకున్నారా? సొంత పార్టీ నుంచి కూడా ముప్పు వస్తుందని రేవంత్ రెడ్డి గ్రహించారా? అందుకే తనను పడేసేందుకు కుట్ర జరుగుతుందని కార్యకర్తల సమావేశంలో ఆయన నిర్వేదంగా ప్రకటించారా? రేవంత్ రెడ్డి అలా ప్రకటించడం వెనుక ఉద్దేశాలు, ఆశయాలు, లక్ష్యాలు ఏవైనా కావచ్చు. కార్యకర్తలను మరింత సంఘటితపరిచేందుకు తనకు ప్రమాదం ముంచుకొచ్చిందని, bjp brs నుంచి తనకు ఇబ్బందులు వస్తున్నాయని, తనను పడేసేందుకు ఆ పార్టీలు కుట్ర చేస్తున్నాయని చెప్పే ఉద్దేశం కూడా కావచ్చు. ఈ ప్రకటన కార్యకర్తలో ఖచ్చితంగా ఆలోచనను రేకెత్తిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమస్యలో కూరుకుపోతే తమకు సమస్యలేనని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహజంగానే భావిస్తారు. ఈ రకమైన ఆలోచనను రేకెత్తించేందుకే ముఖ్యమంత్రి ఇలా మాట్లాడారా? మాట్లాడినా మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే ఎందుకు అనుగుణంగానే అటు bjp brs పడేస్తాం, కూలుస్తామని మాట్లాడుతున్నారు. ఈ దిశలో ఈ దశ ఈ దిశగానే ఆయన కార్యకర్తలను అలర్ట్ చేసి ఉండొచ్చు. లేదా సొంత పార్టీలోనే కుంపటి రగులుతున్న విషయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రహించేశారా? ఒకవేళ ఎంపీ ఎన్నికల్లో bjp ఒకటి రెండు సీట్లు ఎక్కువ సాధించినా రేవంత్ రెడ్డికి కష్టమే. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా గుర్తించినట్లున్నారు. అందుకే ఏమాత్రం సీట్లు తగ్గినా తనను పడేసే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి గ్రహించేశారా? అందుకే కార్యకర్తల్ని అలర్ట్ చేస్తున్నారా? ఇప్పుడు ఈ విషయం కూడా చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా telangana కాంగ్రెస్లో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్టార్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు ఆయనకు తగ్గ లీడర్లు ఎవరు లేరు. ఆయనకు పోటీలో నిలిచే లీడర్లు కాంగ్రెస్ పార్టీలో లేరు. కానీ ఎంపీ ఎన్నికల్లో కాస్త కథ తారుమారైతే ఇక్కడ కూడా కథ రివర్స్ తిరగవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్లో వృద్ధ జంబుకాలు ఇప్పటికే రేవంత్ రెడ్డిపై రుసరుసలాడుతున్నాయి. bjp మేనియానో modi ప్రభావమో, ఒకవేళ bjpకి సీట్లు పెరిగితే కాంగ్రెస్ పార్టీ రెండో స్థానంలో చేరిపోతే ఈ వృద్ధ జంబుకాలు సింహాల్లా లేస్తాయి. రేవంత్ రెడ్డి ప్రభావం అయిపోయిందంటూ వాళ్ళు రెచ్చిపోవడం మొదలు పెడతారు. పేపర్లలోనూ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ రెచ్చిపోయి కామెంట్లు చేస్తుంటారు. రేవంత్ రెడ్డికి ఈ విషయం కూడా తెలుసు. అందుకే ఆయన తన ప్రాభవాన్ని నిలుపుకోవాలంటే, తన ఇమేజ్ను కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా telangana లో అధిక సీట్లు గెలవాలి. పదికి పైగా సీట్లు గెలిస్తేనే రేవంత్ రెడ్డి తన ఇమేజ్ను కొనసాగించగలుగుతారు. ఏమాత్రం bjp మొదటి స్థానానికి వచ్చిన రేవంత్ రెడ్డికి brs bjp నుంచి సమస్యలు వస్తాయో రావో కానీ సొంత పార్టీలోనే ఇక్కట్లు తప్పవు. అందుకే ఆయన కుట్ర కామెంట్లు చేస్తున్నట్లు భావించవచ్చు.